I B Express News కి స్వాగతం. రైతు దినోత్సవంలో పాల్గొన్న నిర్మల జగ్గారెడ్డి. సంగారెడ్డి జిల్లా కేంద్రంలోని రైతు వేదికలో రైతు దినోత్సవం సందర్భంగా తెలంగాణ మంజీర రైతు సమైక్య సంఘం రాష్ట్ర అధ్యక్షుడు తుమ్మలపల్లి పృథ్వీరాజ్ ఆధ్వర్యంలో కార్యక్రమం నిర్వహించారు. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా T G I chairman Nirmala Jaggareddy, additional collector Chandrashekar, రైతులు పాల్గొన్నారు. మరిన్ని వివరాల కోసం చూస్తూ ఉండండి ఐబీ ఎక్స్ప్రెస్ న్యూస్ ఛానల్కి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.
అవకాశం అనేది తగ్గే అవకాశం ఉండే ప్రమాదం ఉంటుంది. సో దాన్ని మనం బేరీజు వేసుకొని భూకమతాలని ఏదైతే ఉందో, భూమి అయితే పెరగలే కదా, భూమి పెరగలేం లేదు, పెరుగు తగ్గనే లేదు, భూమి అయితే అంతే ఉంది కదా. అంటే భూమి మన మన పెట్టుబడిని తగ్గించుకుంటూ దిగుబడి పెంచుకుంటూ లాభాలకు వెళ్ళాలి అని అంటే మనం అందరం కూడా మళ్ళీ ఒక ఏకీకృత ఫార్మింగ్, అంటే స్వామినాథన్ గారు కూడా ఒకప్పుడు మనకు.
రైతు సమైక్య మరి ఈ కార్యక్రమానికి విచ్చేసిన ముఖ్య అతిథులు జేసీ చంద్రశేఖర్ గారికి, అలాగే సభ అధ్యక్షులు గారికి, జయపాల్ గారికి, అలాగే ఈ సంఘ పెద్దలందరికీ, మరి వేదికపై ఉన్న సిడిసి చైర్మన్ రామరెడ్డి గారికి, అలాగే ప్రభు గారికి, కుమార్ గారికి,
కొద్దిగా ఒక స్టెప్ వెనకకి. చేతులు మధ్య కింద పెట్టిన తర్వాత తీసుకో.
రైతు కుటుంబ సభ్యులందరికీ, నేను కూడా రైతు బిడ్డనే, రైతు కుటుంబ సభ్యులందరికీ అలాగే పత్రికా విలేకరులకి పేరు పేరున నమస్కరిస్తూ, మరి ఎప్పుడైనా ఎక్కడైనా సమస్యలు ఉంటాయి, కానీ అమ్మ అడగంది అన్నం పెట్టదన్నట్టు మరి ప్రతి సమస్యకు ఒక మార్గం అంటూ ఉంటుంది. రైతు లేనిదే రాజ్యం లేదు, కడుపు లేనిదే మరి కోటి విద్యలు కూటి కొరకు ఎట్లా చేస్తామో, రైతు పండిస్తేనే ఈరోజు కడుపు నిండు. ట్యాబ్లెట్ వేస్తే కడుపు నిండదు, కంపెనీలు ఎన్ని వచ్చినా కడుపు నించే పరిస్థితి కాదు. రైతు పండిస్తేనే కడుపు నిండుతుంది. కాబట్టి ఈరోజు మీ బాధలు సమస్యలు అన్నీ తెలుసు. మరి ముఖ్యంగా రైతు రుణమాఫీ అవుతుందా కాదనేది చాలామందికి.
జై జవాన్, జై జవాన్, రైతుల ఐక్యత, కాంగ్రెస్ పార్టీ.
జై కిసాన్, వర్ధిల్లాలి. ఈ కార్యక్రమం కాదు, దయచేసి అలాంటి స్లోగన్స్ వద్దు. అందరూ మనవాళ్లే, రైతుల సభ కాబట్టి దయచేసి రైతుల ఐక్యత. పార్టీ ఏదైనా రైతులంతా ఒకటే. అందరికీ కుమ్మరి శ్రీనివాస్, తండ్రి రాములు, గ్రామం ఆరుట్ల, కంది మండలం. కొడతాడు కొడతాడు, ఆగు, కొడతాడు.